మేడం ఒక సాంగ్ సెట్ అయిపోయింది. ఎవరు సపోర్ట్ తీసుకోను. అసలు మామూలుగా నేను ఎవరి దగ్గరికి వెళ్ళను, రాజకీయ నాయకుల దగ్గరికి కానీ పోలీసు.
అన్నా, ఇలా చూడన్న ఒకసారి, ఒక్క నిమిషం.
ఈ స్టేజ్ మీద పర్సనల్గా ఒక ప్రామిస్ చేస్తానండి. సర్వజన మందిర్కి ఎప్పుడూ అండదండలుగా నేను ఉంటానని, మా అన్నమయ్య ట్రస్ట్ తరపున ఒక వాహనాన్ని నేను కంపల్సరీ కల్పిస్తానని మీ స్టేజ్ మీద అందరి ముందర చెప్తున్నా. ఆయన చేసే ప్రతి కార్యక్రమంలో నేను వెనకాల ఉంటా. అది ఒక తమ్ముడిగా కాకుండా, ఒక జర్నలిస్ట్గా కాకుండా, ఒక మిత్రుడిగా వదినమ్మ అందరూ చేసిన కార్యక్రమం నాకు ఈ కార్యక్రమం చూసి చాలా ఆనందం. ప్రతి ఒక్కళ్ళలో కూడా ఇలాంటివి ఇంకా మనం పది మంది కలిసి చేయాలి. ఆయన ఎంతో బాధపడుతూ మనసు మానసికంగా చాలా బాధపడ్డాడు. అది ఇంకోసారి జరగకుండా మేమున్న కార్యక్రమాలు మిస్ అయ్యాం. మిగతా వారికి మా ద్వారా కూడా తెలియజేస్తాం. ఇటువంటిది ఇంకోసారి జరగకుండా చూడాలని కోరుకుంటూ జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా దీన్ని ఆలోచించి ఇలాంటి కార్యక్రమాన్ని మనం అందరం సహకార సహకార కార్యక్రమాలు ఎక్కువ చేస్తే చాలామంది బాధపడుతున్నాం, పైకి బయటపడం, అది జరగకుండా చూడాలని కోరుకుంటాను.
ఇచ్చే కెపాసిటీ నాకు తగ్గిందనుకోండి, వాడు ఎగలుగుతాడు. రేపు పొద్దున్న నేను కారు తోలుకొని వెళ్తున్నాను అనుకోండి, అమ్మో వీడు కారు డ్రైవర్ ఎగలుగినాడు, వీడికి డబ్బులు లేదేమో అనుకుంటారు. అదే నా కారు నేనే తోలుకొని పోతున్నాను అనుకోండి, వాడు ఆ మాట అండగా. అందుకని ఈ కార్యక్రమం మొత్తం ఫ్లెక్సీల దగ్గర నుంచి పోస్టర్ల దగ్గర నుంచి అన్ని నేనే డిజైన్ చేసుకున్నాను, నేనే దగ్గర ఉండి చేసుకున్నాను ప్రతి కార్యక్రమం. అయితే జూన్ తొమ్మిదో తారీఖు ఖమ్మంలో పదివేల మందితో మిస్ అండ్ మిస్సెస్ ప్రోగ్రాం చేస్తున్నాం. అదే రోజు మా కొత్త టీవీ ఛానల్ ప్రారంభమవుతుంది. అదే రోజు మా కొత్త టీవీ ఛానల్ ప్రారంభమవుతుంది. ఈ ఎల్వి నైన్ టీవీ ఛానల్ మాదే. దానికోసం అంటే మీకు ఒక్క మాట, చాలా కష్టపడ్డాం. అన్ని ఐదు సంవత్సరాలు ఛానల్ నడిపా, ఇంతవరకు యూట్యూబ్ లింక్ లేదు, ఒక్క యాడికి వెళ్ళా. మా వాళ్ళు అందరూ అదే అంటారు గుంటూరులో, మా మీడియా మిత్రులంతా అదే అంటారు. అదే గుంటూరులో ఈ అవార్డ్స్ పెట్టుంటే విజయవాడలో పెట్టి నేనంత లేదు. కాబట్టి అవార్డు కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. మా సోదరులు ఏమన్నా ఇబ్బంది కలిగించుంటే అన్నిదా భావించొద్దు మీడియా మిత్రుల్ని, ఎందుకంటే మన కార్యక్రమం కదా, మనం చేసుకోవాలిగా. ఒక్క కెమెరా, మన మూడు కెమెరాలు ఉన్నాయి ఇంట్లో, తీసుకొచ్చి పెట్టేవాడిని. మిగతా వాళ్ళు ఏమనుకుంటారు, మీడియా వాళ్ళు వచ్చారనుకుంటారు, అవి మన కెమెరా అని తెలియదు. అందుకని అసలు మన కార్యక్రమానికి ఎవరు వస్తారా రారా అనేది చెప్పాం. మా మిస్సెస్ అలా సైలెంట్ నిలబడింది కదా, నేను పక్కన ఉన్నానంటే నలుగురు కొట్టమంటే కొట్టుద్ది కొట్టుద్ది. అయితే సున్నితంగా మనం అనుకుంటాము.